దాదాపు మీరు మల్లన్నతో పాటు కూడా పనిచేశారు కొన్నాళ్ళు రాజకీయంగానే అట్లా పని.
అవును.
మరి రాజకీయాల వైపు ఎప్పుడు వెళ్ళాలనిపించలేదు మీకు?
నేను మల్లన్నతో పనిచేసినప్పుడు ఆయన బహుజనవాదం అని మబ్బబెట్టి అందరిని తీసుకుపోయినాం, ఫ్రీగా వర్క్ చేసినాం. 15 రోజులు హుజూరాబాద్లో 15 రోజులు వర్క్ చేసినాం. వర్క్ చేసినప్పుడు మాకు బహుజనవాది కదా, మా బిడ్డ మేము భుజాల మీద ఎత్తుకుంటామని అక్కడికి వెళ్ళాం. వెళ్ళే వారికైనా మమ్మల్ని కనీసం ఒక 2 days తర్వాత తిన్నరా ఉన్నారా, మీరేం పేరు, మీరు ఎలా వచ్చిండ్రు, ఎక్కడి నుండి వచ్చిండ్రు, అప్పుడు ఏదేంటి బస్సులు బంద్, అప్పుడు ధర్నా జరుగుతుంది, కనీసం అడగలే మాకు మందలేదు. అంటే ఈయన కూడా అగ్రవర్గాలకే సపోర్టు అన్నట్టు బాధ అనిపించింది. అయినా కూడా మేము వచ్చేటప్పుడు కూడా మీరు ఎలా పోయినరు ఎలా అని మందలేయాలి. ఇప్పుడు బహుజనవాదాన్ని బీసీ నిదానం ఎత్తుకుంటా అంటే ఎట్లా కరెక్ట్ అనుకుంటాము? అంటే స్వార్థం ఉన్నట్టే కదా.
అంటే పూట గడవటం కోసం మాట మాట మాట్లాడుతున్నట్టు.
పూటకో మాట, ఆయన సీటు కోసము పోరాటం, పూటకో మాట సీటు కోసం పోరాటం. ఇప్పుడు ఉన్న యువతినంత, యవనంలో ఉన్న పిల్లలంతా ఆగం చేస్తుండు కదా, యూత్ పిల్లలంతా ఖరాబ్ చేస్తున్నావు కదా, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నావు మరి? నువ్వు మీతో మాతో పని చేసేటోనికి నీ కార్లు ఎక్కడి నుండి వచ్చినాయి? నీకు స్టూడియో పెట్టుకున్నది అంటే నువ్వు నేను ఆ 10 ఏళ్ళలో నాకు 1,00,000 రూపాయల శాలరీ అంటే మరి నీకుతో 10 ఏళ్ళు చేసేటోనికి నెలకు మనకి కార్ అన్న ఉంటది కదా, మన బైక్ అన్న ఉంటది కదా, మరి నీకు ఇచ్చిన 4 గద్దర్ బట్టలలో నీ ఆయన కొన్ని సూటు గూటు ఉంటది కదా, మరి ఎందుకు నువ్వు వాళ్ళని గుర్తించట్లే? ఎవని బహుజనవాదివి, ఎవని బీసీ వాదివి నువ్వు?
మరి రోజు చూసుకున్నట్టయితే డిజిటల్ బోర్డు కానీ న్యూస్లో ఆ రోజు వార్తలు చదువుతూ ఉంటారు, వాడు తప్పు చేశారు వీళ్ళు తప్పు చేశారు అని చదువుతుంటారు.
అంటే
అంటే ఆయన తప్పు చేయలేదంటారు.
అన్ని తప్పులో తప్పు, పెద్ద తప్పు ఏదంటే నేను ఎస్సీ అమ్మాయిని చేసుకున్నా అంటాడు. ఎస్సీ వాదన ఎత్తుకో, బహుజన వాదన ఎత్తుకున్నావా? నువ్వు బీసీ వాదన ఎత్తుకున్నా ఏది ఎత్తుకోలే. ఎత్తుకోకుండా నువ్వు ఒక టీవీ మీద ఏదో పేపర్ రాసింది నువ్వు బట్టి చదివిపిస్తా మాకు అర్థం కదా. నువ్వు ఏ అధికారం ఉంటే కేసీఆర్ని తిడతావు, రేవంత్ రెడ్డిని తిడతావు, వీళ్ళని తిడతావు, వాళ్ళని తిడతావు, దేనికి తిడుతున్నావు అంటే నీ కుర్చీ కోసం తిడుతున్నావు. నువ్వు ఉంటే బహుజన వాదంగా ఉండు, లేదా బీసీ వాదంగా ఉండు. నువ్వు ఏ వాదం లేకపోతే నిన్ను ప్రజలు అంత ఉద్యమ చేసిన కేసీఆర్నే పక్క జరిపి నువ్వెంత నేనెంత?
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే మొన్న ఇది బీసీలకు సంబంధించి మాట్లాడారు కదా రేవంత్ రెడ్డి గారు. మాట్లాడిన తర్వాత మల్లన్న స్టూడియోలో పేపర్లు కాల్ చేసిండు, బీసీలకు అన్యాయం జరిగింది అని చెప్పేసి.
అన్యాయం నువ్వే అన్యాయం చేస్తున్నావు. నువ్వు పేపర్ కాల్చలేదు, బహుజనులు అన్యాయం చేసినావు, ఇప్పుడు బీసీలను కూడా అన్యాయం చేసి రోడ్ల పాలు చేసి నీ కుర్చీ కోసం మళ్ళీ వెళ్ళిపోయే రకానివి నువ్వు. దొంగవో మంచోను అని తెలియకుండా ఉంటదా? తెలియకుండా ఉంటదా? బీసీల కోసం కొట్లాడి నిజాయితీగా పనిచేసేది ఆర్ కృష్ణ.
అంటే ఒక సందర్భంలో బండి సంజయ్ని నానా బూతులు తిట్టారు కదా మీరు.
ఎందుకు తిట్టామంటే ఆర్ఎస్ ప్రవీణ్ సారు కోసం మాట్లాడిండు. ఎందుకంటే నేను ఒక బహుజనవాదిని, మా పిల్లలు ఎంతో మంది సోషల్ వెల్ఫేర్లో చదివి అంతరిక్షణ వెళ్ళిన అపూర్ణను తీర్చిదిద్దిన ప్రవీణ్ సార్ను మోసం చేస్తుండంటే మా బహుజనులు అందరిని మోసం చేసినట్టే కదా.
అది నువ్వు అధికారంలో ఉంటే మాట్లాడు, ఏది మాట్లాడాలి అదే. నువ్వు మమ్మల్ని తిట్టినావు కాబట్టి మిమ్మల్ని తిట్టవలసి వచ్చింది.
ఇప్పుడు దాదాపు రాష్ట్రంలో చూసుకుంటే ఫుడ్ పాయిజన్ వల్ల చాలా మంది విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు, కొంతమంది మరణిస్తున్నారు కూడా. అయితే ఇట్లాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదు, అలాగే గతంలో ఉన్న బీఆర్ఎస్ తప్పులు చేసింది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అన్న, మరి పిల్లల్ని పట్టించుకోవట్లేదు. మీరు ఎప్పుడన్నా మాట్లాడారు వాళ్ళ సందర్భంలో?
సరైన నాయకత్వం లేదు, సరైన వాళ్ళు లేరు అక్కడ. అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు భయపడేది, ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు భయపడేది. ప్రతి సోషల్ హెల్పర్లలో ప్రతి వాళ్ళకి నాలెడ్జ్ ఉండేది. ఇప్పుడు ఈ 1 ఇయర్ నుండి ఎవరిని ఎవరు పట్టించుకోవట్లే. ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ తీసుకుని, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఇద్దరు కలిసి బీజేపీని తిట్టుకోవడమే సరిపోతుంది. ఇంకా ప్రజల్ని ఎవరు పట్టించుకుంటారు?